Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. ఈరోజు ఆదివారం, సప్తమి, స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం రాహు నక్షత్రం. అలాగే ఈరోజు ఆదివారం సప్తమితో కలిసి వచ్చింది కాబట్టి మనం సూర్యనారాయణ నామాన్ని జపించాలి. ఓం మార్తాండాయ నమః. ఈ నామాన్ని సూర్య భగవానుడు జన్మించినప్పుడు వారి తల్లిదండ్రులు, భగవంతుడు, దేవతలు అందరూ కలిసి ఈ నామాన్ని సూర్యునికి నామకరణం చేశారు. సూర్యుని తల్లిదండ్రులు కశ్యప మహర్షి. అలాగే కశ్యప మహర్షికి పదమూడు మంది భార్యలు. అందులో ముఖ్యమైన వారు దితి, అదితి. దితికి రాక్షస సంతానం జన్మిస్తుంది. అదేవిధంగా అదితికి దేవతా సంతానం జన్మిస్తుంది. సో ఈ కశ్యప మహర్షికి అదితికి జన్మించిన పుత్రుడే సూర్య భగవానుడు. హనుమకు శ్రీరాముల వారంటే ఇష్టం. అలాగే హనుమకు గురువు సూర్యనారాయణుడు. మనం సూర్యనారాయణుని పూజించడం వలన ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా మనపైన ఉంటుంది. ఈ నామాన్ని జపించడం వలన భగవంతుని అనుగ్రహం, జ్ఞానము, అలాగే అధికారము, ఏదైనా విజయం సాధించాలంటే విజయము ప్రాప్తిస్తుంది. అలాగే పితృదోషాలు జన్మజాతకంలో ఉంటే తొలగిపోతాయి. ఓం మార్తాండాయ నమః. ఓం మార్తాండాయ నమః. ఓం మార్తాండాయ నమః. ఇక ఈరోజు మంచి మాట. జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనము కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటూ ఉంటాము. ఎందుకు ఈ జీవితము అసలు అనే అంత పరీక్షలను కూడా మనం ఎదుర్కొంటూ ఉంటాము. ఆ పరీక్షలను ఎదుర్కొనే శక్తి మనం ధ్యానం చేయడం వల్లనే వస్తుంది. ధ్యానం చేస్తే ప్రశాంతత చేకూరుతుంది. మనం ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యలు వచ్చినా కూడా వాటిని ఎదిరించే శక్తి మనలో ఉంటుంది. ఆత్మవిశ్వాసం ప్రాణ సంకటం అని అంటూ ఉంటాము. ఎందుకు అంటే ఎవరి మీదనైనా ఎక్కువ డిపెండ్ అయినా, ఎవరి మీదనైనా ఎక్కువ నమ్మకం పెట్టుకున్నా అది ప్రాణాలకే ప్రమాదం అన్నమాట. సో ఇతరులపైన ఎక్కువ విశ్వాసం పెట్టుకోవడం కన్నా కూడా మీపై మీరు విశ్వసించండి. మనం జ్ఞానుల సావాసం చేస్తే జ్ఞానం ప్రాప్తిస్తుంది. అలాగే బిజినెస్ చేసే వారితో ఉంటే బిజినెస్లోని ట్రిక్స్ మనం తెలుసుకుంటాము. ఎడ్యుకేషన్లో బాగున్న వాళ్ళతో మనం సావాసం చేస్తే ఎలా చదువుకోవాలి, ఎలా ఎగ్జామ్స్ రాయాలి ఇది మనకు తెలుస్తుంది. అదేవిధంగా ధైర్యవంతులతో సావాసం చేస్తే జీవితంలో ధైర్యంగా ఎలాంటి పరిస్థితినైనా ఎలా ఎదుర్కోవాలి, ధైర్యంగా ఎలా బ్రతకాలి అనేది తెలుస్తుంది. మనం ఎటువంటి వారితో ఉంటామో అటువంటివే మనకు ప్రాప్తిస్తూ ఉంటాయి. ఒకవేళ మనం రెస్పాన్సిబిలిటీ లేని వారితో ఉంటే మనం కూడా ఇంటి మీద బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ ఉంటాము.
మనకి అద్దం ఎప్పుడు అబద్ధం చెప్పదు. మనం ఎలా ఉంటామో అలాగే మనల్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. మనం అలంకరించుకొని కనిపిస్తే అలంకారంతోనే మనల్ని చూపిస్తుంది. మనం ఏమీ రెడీ అవ్వకుండా ఉంటే అదే మనకు చూపిస్తుంది. అదేవిధంగా మన జీవితంలో అద్దం లాంటి మంచి స్నేహితులు ఉండాలి. మనం మంచి చేసినప్పుడు మంచి అని ఏ విధంగా చెప్తున్నారో, మనం చెడు చేసినప్పుడు ఇది తప్పు, ఈ దారిలో నువ్వు నడవకూడదు అని చెప్పిన వారే మంచి స్నేహితులు అవుతారు. అలాంటి వారితోనే సావాసం చేయాలి. ఇక ఒక వృక్షం ఉంటుంది. ఈ వృక్షానికి సంతానం ఏంటి? వా వాటి పళ్ళు. ఒక మామిడి చెట్టు ఉంది, వాటికి మామిడికాయలు కాస్తాయి. ఆ మామిడి పళ్ళే ఆ వృక్షానికి సంతానం. ఈ మామిడి పళ్ళను కాపాడుకోవడానికి అది టెంక చుట్టూ, లోపల ఆ సీడ్ చుట్టూ ఫలాన్ని తయారు చేస్తూ ఉంటుంది. అలాగే పనస చెట్టు కూడా అంతే. కానీ వృక్షం మామిడి చెట్టు వృక్షము కొమ్మల్లో కాయల్ని కాస్తుంది. పనస చెట్టు వృక్షము వేర్లలో కాండంలో కాయల్ని కాస్తుంది. అదే ప్రకృతి మర్మం. వృక్షాలే సంప సంతానానికి ఆపద లేకుండా ఎటువంటి కవచాన్ని అలా వా సం సంతానం చుట్టూ తయారు చేస్తున్నాయో, ఆ సృష్టించే మనస్తత్వం వృక్షాలకి ఉన్నప్పుడు మనుషులకి ఎంత ఉంటుంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఎంత జాగ్రత్తగా కాపాడుతూ ఉంటారు. కానీ మనం చిన్న చిన్న విషయాలకు మనం ఏదైనా తప్పు చేస్తే వారు మందలించాలని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం. దయచేసి అందరూ ధ్యానం చేయండి. ఐదు నిమిషాలు చాలా మార్పు మీ జీవితంలో వస్తుంది. అలాగే ధ్యానం పర్ఫెక్ట్గా చేస్తున్నాం అనడానికి సంకేతం ఏంటి అంటే, మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఆఫీస్కి టైం అవుతుందనో లేదా పని చేయాలనో ఇంకేదైనా పనులున్నాయని ధ్యా త్వరగా ధ్యానం చేయాలి అనిపిస్తే మనం పూర్తి ధ్యానంలో లేనని అర్థం. ఒకవేళ మనకు ఎంత ఎమర్జెన్సీ ఉన్నా, ఎంత పరిస్థితులు ఉన్నా ఇంకా ధ్యాన స్థితిలోనే ఉండాలి అని అనిపిస్తే అప్పుడు మనం పర్ఫెక్ట్గా ధ్యానంలో ఉన్నామని అర్థం. ఇక ఈరోజు మనము మంచి ముద్రను నేర్చుకుందాము. ఇది వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఈ ముద్రను ప్రతిరోజు నలభై నిమిషాలు వే వేస్తూ ఉండండి. ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతుంది. ఉంగరం వేలుని బొటన వేలు కింద పెట్టాలి, బొటన వేలుని మడిచి పెట్టాలి. ఇలా ఇమేజ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టి నలభై నిమిషాలు కనీసం ఉండాలి. ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో ఆవు నెయ్యి ఒక స్పూన్ వేసుకొని ఎంటీ స్టమక్తో తాగి ఈ ఆసన ఈ సూర్యముద్రను నలభై నిమిషాలు వేసినట్లయితే ఒక నెలలోనే మూడు కేజీల వరకు తగ్గచ్చు. అదే ఒక సంవత్సరంలో అయితే ఇరవై నుంచి ముప్పై కేజీల వరకు తగ్గచ్చు. అందరూ ఖచ్చితంగా చేయండి. అలాగే ఎవరైతే బొటన వేలికి ఉంగరం ధరిస్తారో వారికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. అలాగే స్త్రీలైతే వారికి పురుష హార్మోన్స్, పురుషులైతే స్త్రీ హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి. ఫలితంగా నపుంస నపుంసకత్వం వస్తుంది అని చెప్పేసి మన ఆయుర్వేద శాస్త్రంలో ఉంది. అలాగే నరనాడిలో కూడా ఉంది, పద్ధతిలో కూడా ఉంది. ఎవరైతే స్త్రీలు బొటన వేలుకు ఉంగరం ధరిస్తారో వాళ్ళకి మెంటల్ డిప్రెషన్ వస్తుంది, మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
సో పురుషులకైతే నపుంసకత్వం వస్తుంది. అందుకే మనకి నవగ్రహాల ఆధీనాన్ని కూడా ఈ నాలుగు వేలకే ఇచ్చారు. అలాగే నవరత్న ఉంగరాలను ధరించడం కూడా ఈ నాలుగు వేలకే ఇచ్చారు. అందరూ దయచేసి గుర్తుంచుకోండి. రేపు ఉదయం పాటించవలసిన పూజ, రేపు సోమవారం అష్టమి, సోమాష్టమి, కాలాష్టమి వచ్చింది. విశాఖ నక్షత్రం ఉంది. శత్రువు పైన విజయం కోసం రేపు ఉదయాన్నే కాలభైరవాష్టకాన్ని కానీ వీరభద్రాష్టకాన్ని కానీ పారాయణ చేయండి. కొన్ని ఎర్ర నీళ్ళను సిద్ధం చేసుకొని వేపాకులను చేతిలో పట్టుకొని మీరు ఎవరిపైనైతే గెలవాలనుకుంటున్నారో, ఎవరిపైనైతే శుభం జరగాలనుకుంటున్నారో, విజయాన్ని సాధించాలనుకుంటున్నారో మనసులో సంకల్పించుకొని ఆ వేపాకులను ఎర్ర నీళ్ళలో వేసి ఇంటికి దృష్టి తీసి వాటిని గుమ్మం ముందు వేసేయండి. వాటిని దాటుతూ ఉండాలి ఈ రేపంతా కూడా. అలా చేయడం వలన శత్రుజయం అనేది కలుగుతుంది. ఇక ఈరోజు సాయంత్రం వివాహం కాని వారికి వివాహ యోగం కోసం, అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం దుర్గాదేవి ముందు రెండు నెయ్యి దీపాలను వెలిగించి దుర్గా కవచాన్ని పారాయణ చేయండి. ఎర్రని అక్షంతలను చేతిలో పట్టుకొని వివాహ యోగం కోసం, లే వివాహం కాని వారు వివాహ యోగం కోసం, ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయో వారు భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం అమ్మవారిని సంకల్పించుకొని అమ్మవారికి సమర్పించుకోవాలి.